Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య రక్తహీనత. అసలు రక్తహీనత రావటానికి కారణాలేమిటో వివరిస్తారా అండి?
రక్తహీనత అనే సమస్య అసలు జీవితంలో ఎప్పుడూ రాకూడదు. కానీ నేడు చాలామంది చిన్నపిల్లలు, స్త్రీలు ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతున్నారు. రక్తహీనత రావడానికి కారణం తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతాం. మన యొక్క జీవన విధానంలోని లోపమే ఇక్కడ రక్తహీనత రావడానికి ప్రధానమైన కారణం. చిన్నపిల్లలు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు 16 ఏళ్ళు 20 ఏళ్ళు వయసు వచ్చేంత వరకు ప్రతి నెలకు, 2 నెలలకు, 3 నెలలకు విరేచనానికి ఔషధం ఇచ్చి విరేచనాలు చేయించేవాళ్ళు. దాని ద్వారా మొత్తం మలినాలన్నీ బయటకు వెళ్ళిపోయి, అలాగే పురుగులున్నా సరే అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. కానీ చాలామంది ఇలాంటివి ఏవి చెయ్యకపోగా ఇప్పుడు జంక్ ఫుడ్స్ అంటే రకరకాలైన ఆహార పదార్థాలు స్టోర్ చేసిండేవి ఎక్కువగా తినడం వల్ల వాటిలో ఉండే బ్యాక్టీరియాలు, వైరస్లు, మలినాలు ఇవన్నీ కలిసి పొట్టలో చేరి పేరుకుపోయి పురుగులు తయారవుతున్నాయి. ఎప్పుడైతే పొట్టలో పురుగులు ఉన్నాయో అలాంటి పరిస్థితుల్లో రక్తం వృద్ధి కాదు. ఇది ముందుగా తెలుసుకోవాల్సింది. ఇక స్త్రీలలో నెల నెల ఋతుస్రావం జరగడం వల్ల అధిక ఋతుస్రావం అవుతున్నా లేదా తెల్లబట్ట సమస్య, ఎర్రబట్ట సమస్యతో బాధపడుతున్నా సరే తప్పనిసరిగా రక్తహీనత అనేది వచ్చేస్తుంది. అందుకని ఈ యొక్క ఋతు సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే దానికి తగిన చికిత్స తీసుకోవాలి. ఇది సాధారణమే, ఇది అందరికీ ఉండేదే అని చాలామంది కొట్టిపారేస్తుంటారు. అలా కొంతకాలం పాటు చేయడం వల్ల కొన్ని రోజులకు శరీరంలో రక్త వృద్ధి సక్రమంగా కాలేకపోతుంది. ఇక నేటి ఆధునిక పరంగా చూసినట్లయితే మనకు పరీక్షల్లో హిమోగ్లోబిన్ శాతం స్త్రీలలో అయితే 14 నుంచి 16 వరకు, పురుషుల్లో అయితే 14 నుంచి 18 వరకు ఉండాలని చెప్పని తెలియజేశారు. అయితే ఒక్కొక్క పరీక్షలో ఒక్కొక్క విధంగా కొంతమంది తెలియజేస్తుంటారు. అయితే ఇది ఎప్పుడూ సంపూర్ణంగా ఉండాలి. మీరు 100 మందిలో రక్త పరీక్షలు చేయించినట్లయితే దానిలో 80 మందికి ఎంతో కొంత రక్తలోపం అనేది ఉంటూనే ఉంటుంది. అంటే జీవన విధానం సక్రమంగా లేకపోవడమే ఇక్కడ ప్రధానమైన కారణం. ఇక గుండె సంబంధ సమస్యలు కానీ, కాలేయ సంబంధ సమస్యలు కానీ, మూత్రపిండాలు సక్రమంగా పనిచేయకపోవడం కానీ ఇలాంటివి ఏమున్నా సరే రక్తహీనత రావడానికి ప్రధానమైన కారణమవుతుంది. రక్తహీనత సమస్య ఉందని కేవలం చూడగానే చెప్పేయచ్చు. వాళ్ళ శరీరం చూడగానే ముఖ్యంగా చర్మం ఆకర్షణీయంగా లేకుండా పాలిపోయినట్టుంటుంది. ఇక నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంత దూరం నడిచినా సరే అలసట వచ్చేస్తుంది, చిన్న పని చేసినా అలసట వచ్చేస్తుంది.
సుబ్రహ్మణ్యం గారు, ఈ రక్తహీనత నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
ముందుగా కావలసిన దాంట్లో ప్రధానమైన ఔషధం ఉసిరికాయ రసం.
ఉసిరికాయలు రాగానే వాటిని ఒలిచి గింజలు తీసివేసి వాటిని అన్నింటినీ దంచి ఒక గుడ్డలోకి వేసి పిండినట్లయితే రసం వస్తుంది. అలాంటి రసాన్ని 2 లీటర్ల 800 మిల్లీగ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే సుమారు 3 లీటర్ల వరకు తీసుకోవాలి. ఈ యొక్క ఉసిరికాయ రసంతోనే మనం ఔషధం తయారు చేసుకోవచ్చు. దీనికి ఇతర మూలికలు కొన్ని కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఉసిరికాయ రసం తీసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి సన్నటి మంట మీద మరిగిస్తుండాలి. దానిలో నీటి శాతం తగ్గిపోయి అది తగ్గుతూ చిక్కగా తయారవుతూ ఉంటుంది. ఇలా సగానికి వచ్చిన తర్వాత రెండవ ఔషధం పటిక బెల్లం వేయాలి. ఉసిరికాయ రసం స్టవ్ మీద మరుగుతూ సగానికి వచ్చిన తర్వాత పటిక బెల్లం చూర్ణం 400 గ్రాములు ఆ యొక్క ఉసిరికాయ రసంలోకి కలపాలి. ఉసిరికాయ రసం, పటిక బెల్లం చూర్ణం రెండూ కలిపి మరిగిస్తున్నట్లయితే చిక్కగా పాకంలాగా తయారవుతుంది. ఆ పాకంగా తయారవుతున్నప్పుడు దానిలోకి మరో మంచి ఔషధం కలపాలి. అది పిప్పళ్ళ చూర్ణం. పిప్పళ్లను దోరగా వేయించుకొని చూర్ణం చేసి ఈ చూర్ణాన్ని 100 గ్రాముల మోతాదులో కలపాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష మునక్క అనే పేరుతో మనకు మార్కెట్లో లభిస్తుంది. లేకపోతే ఇలాంటి కిస్మిస్నైనా సరే తీసుకోవచ్చు. దీన్ని కూడా 100 గ్రాముల మోతాదులో తీసుకొని మిక్సీలోకి వేసి పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆ పేస్ట్ను ఈ యొక్క లేహ్యం తయారు చేస్తున్న దానిలోకి వేసి కలపాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం అతిమధురం. దీన్ని 20 గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని కూడా మీరు తయారు చేసుకుంటున్న ఔషధంలోకి కలపాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం శొంఠి. శొంఠిని కూడా దంచి చూర్ణం చేసుకొని బాగా చూర్ణమైన తర్వాత 20 గ్రాముల మోతాదులో తీసుకొని దీన్ని కూడా ఔషధంలో కలుపుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తవాక్షీరి. తవాక్షీరి అనే పేరుతో మార్కెట్లో మనకు లభిస్తుంది. దీన్ని చూడండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని బాగా దంచి చూర్ణం చేసుకున్నట్లయితే ఈ విధంగా తయారవుతుంది. ఈ చూర్ణాన్ని కూడా 20 గ్రాముల మోతాదులో కలుపుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం లోహభస్మం. రక్త వృద్ధి అవ్వడానికి మనకు బాగా ఉపయోగపడే మంచి ఔషధం లోహభస్మం. ఈ లోహభస్మం శుద్ధి చేసింది అయి ఉండాలి. అందుకోసం ఆయుర్వేద మూలికలు అమ్మే దుకాణాల్లో శుద్ధి చేసిన లోహభస్మాన్ని 20 గ్రాముల మోతాదులో తీసుకొచ్చి ఈ యొక్క ఔషధాన్ని కలుపుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తేనె. మొత్తం మూలికల చూర్ణాలన్నింటినీ కలిపిన తర్వాత సన్నటి మంట మీద కలుపుతున్నట్లయితే మొత్తం లేహ్యంలాగా తయారవుతుంది. అంటే ఆ పాకాన్ని బాగా కలుపుతున్నట్లయితే గట్టిపడుతూ లేహ్యంలాగా తయారవుతుంది. లేహ్యంలా తయారైన తర్వాత దించి చల్లార్చి పూర్తిగా చల్లగా అయిన తర్వాత దానిలోకి స్వచ్ఛమైన తేనెను 100 గ్రాముల మోతాదులో కలుపుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే ఇంకొంత 50 గ్రాముల మోతాదులో కూడా కలుపుకోవచ్చు అదనంగా. అయితే దీన్ని కలిపిన తర్వాత బాగా మీరు గరిటెతో కలిపినట్లయితే మంచి లేహ్యం తయారవుతుంది. ఇది ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుంది. లేదా పచ్చకర్పూరాన్ని 10 గ్రాముల మోతాదులో దానిలో కలుపుకున్నట్లయితే పురుగు పట్టకుండా లేకపోతే ఫంగస్ లాంటిది ఏది రాకుండా, స్మెల్ అంటే వాసన పాడు కాకుండా చాలా బాగా ఉంటుంది. ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకొని ఒక గాజు సీసాలో దాచుకొని రోజు ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు ఒక స్పూను మోతాదులో చప్పరిసి తింటుండాలి. చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి ఔషధాన్ని నిత్యం తీసుకుంటున్నట్లయితే 3 నెలల్లో మీరు ఎంత లోపం కలిగి ఉన్నా, అంటే రక్త లోపం, రక్తహీనత ఎంత కలిగి ఉన్నా సరే 3 నెలల్లోనే పూర్తిగా భర్తీ చేయగలుగుతుంది. అంత మంచి ఔషధం ఇది. దీన్ని మీరు తయారు చేసుకొని ఉపయోగించుకొని మంచి ఫలితాలు పొందండి.
Jeevanajyothi.